శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం, సుజాత్ నగర్ గ్రామ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కార్తీక మాస ఉత్సవ ఆహ్వాన పత్రిక. స్వస్తి శ్రీ శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సర కార్తీక శుద్ధ పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య ది ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు కార్తీక మాస మహోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఈ కార్తీక మాస గోత్రనామార్చన జరుపుకోవలసిన భక్తులు దేవస్థానం యందు ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి తగు రసీదు పొంది నెల రోజులు గోత్రనామ పూజ నిర్వహించుకొనవలసిందిగా మనవి. కార్తీక శుద్ధ పాడ్యమి ది ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆకాశదీపం ప్రథమ జ్యోతి ప్రజ్వలన. ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలనకు శ్రీమతి కె సుజాత గారు, కమిషనర్ కొత్తగూడెం కార్పొరేషన్, శ్రీ వనం కృష్ణప్రసాద్ తహసీల్దారి సుజాత్ నగర్ గారు, శ్రీమతి మాలోతు రమాదేవి సబ్ ఇన్స్పెక్టర్ సుజాత్ నగర్ గార్లచే నిర్వహించబడును. ది ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు శనివారం కార్తీక శుద్ధ చవితి పురస్కరించుకొని నాగుల చవితి. ది ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు కార్తీక శుద్ధ ఏకాదశి. ది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు కార్తీక బహుళ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక అభిషేకములు, పూజలు నిర్వహించబడును. ది ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ప్రత్యేక అభిషేకములు, ప్రాదోష సమయంలో స్వామివారికి జ్వాలాతోరణం, గంగాహారతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడును. ది పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మాస శివరాత్రిని పురస్కరించుకొని ప్రత్యేక అభిషేకములు, రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం, తదుపరి శ్రీ స్వామివారికి భస్మాభిషేకం నిర్వహించబడును. ది పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం కార్తీక బహుళ చతుర్దశి పురస్కరించుకొని ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రుద్రహోమం, అన్నాభిషేకం మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు సోమవారములు, పౌర్ణమి, నాగుల చవితి మరియు ఏకాదశులయందు ప్రాతకాల సమయమున ప్రత్యేక అభిషేకములు నిర్వహించబడును. భక్తులెల్లరూ కార్తీక మాస నెల రోజులు దేవస్థానముయందు నిర్వహించు అభిషేకములు, కుంకుమ పూజలు మరియు మహా అన్నప్రసాద కార్యక్రమమునకు తన మన ధన వస్తు ద్రవ్య రూపేణ భూరి విరాళములు సమర్పించుకొని శ్రీ సోమేశ్వర స్వామి, శ్రీ పర్వతవర్ధిని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి.
శ్రీ చొప్పకట్ల జనార్దన్ శర్మ గారు ప్రధాన అర్చకులు, హరిచంద్రశేఖర్ గారు కార్యనిర్వహణ అధికారి, దేవాదాయ శాఖ. స్వామివారి సేవలు. ఇంకెందుకండి ఆలస్యం, విన్నారు కదా, శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వీచేయండి, పుణ్యమైతే దక్కించుకోండి. Okay friends, bye bye.